నమస్తే, నేను ప్రియా, GVR C NEWS వార్తలకి స్వాగతం. మంత్రి సుభాష్ ఆధ్వర్యంలో తెదేపా సంస్థాగత పదవుల ప్రమాణ స్వీకారోత్సవం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపం గురువారం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ మండల క్లస్టర్ యూనిట్ డివిజన్ బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ, పదవి ఏ ఒక్కరికి అలంకారం కాదని, బాధ్యతను గుర్తు చేస్తే ముళ్ళ కిరీటమని అన్నారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అని, పదవి పొందిన ప్రతి ఒక్కరూ ప్రజలందరికీ జవాబుదారీగా ఉండాలి అని అన్నారు. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, లక్ష్యాలకు అనుగుణంగా ప్రజాసేవకు అంకితమై క్రమశిక్షణతో పార్టీని బలోపేతం దిశగా ముందుకు సాగాలి అని కోరారు. ఎదుర్కొని పార్టీ కోసం నిరంతరం శ్రమించిన కార్యకర్తలను తెలుగుదేశం గుర్తించి ఉన్నత పదవులతో వారిని సత్కరిస్తుంది అని తెలిపారు. రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధి, సంక్షేమం దిశగా దూసుకుపోతుందన్నారు. కేడర్ అంతా త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారోత్సవంలో రామచంద్రపురం పట్టణ పార్టీ అధ్యక్షులుగా ఉండవల్లి శివ, రామచంద్రపురం రూరల్ మండల అధ్యక్షులుగా కొత్తపల్లి శ్రీనుబాబు, కాజులూరు మండల అధ్యక్షులుగా డాక్టర్ బాబు, కె గంగవరం మండల అధ్యక్షులుగా మేడిశెట్టి రవికుమార్లతో పాటు క్లస్టర్ యూనిట్ బూత్ కమిటీలు, గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు ప్రమాణ స్వీకారం చేశారు.
వాళ్ళని అందరికీ పరిచయం చేసి పంపడం కూడా జరుగుతుంది. కాబట్టి క్రమశిక్షణతో ఉంటే ఇది కొంచెం టైం పడుతుంది. కాబట్టి అందరూ కూడా క్రమశిక్షణతో ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క సందేశం ముందుగా మినిస్టర్ గారు ఒక సందేశం ఇస్తారు.
టౌన్ ప్రెసిడెంట్ ఉండవల్లి ఉండవల్లి శివగారికి, రామచంద్రపురం రూరల్ ప్రెసిడెంట్ కొత్తపల్లి శ్రీనుబాబుకి, గంగవరం ప్రెసిడెంట్ మేడిశెట్టి రవికుమార్ గారికి, కాజులూరు ప్రెసిడెంట్ డాక్టర్ బాబు గారికి, అక్కల విశ్వత్ గారికి, కాకినాడ రామారావు గారికి, సత్యం గారికి, పితాని రమేష్ గారికి, సలాద్ రమేష్ గారికి, వెంకయ్య అన్నపూర్ణ గారికి, వెంకయ్య సాంబశివరావు గారికి, మొత్తం గ్రామాల నుంచి వచ్చిన కార్యవర్గానికి, నా సోదరీమణులకి అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ అనేది లేకుండా చేస్తానని చెప్పి కేంద్రం మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఒక నాయకుడు తెలుగుదేశం జెండా లేకుండా చేస్తా అన్నాడు. వీళ్ళు ఎవరికి అడ్రస్ లేకుండా పోయారు.
అక్కడ పదకొండు సీట్లు వచ్చి బాధపడితే ఇక్కడ జెండా లేకుండా చేస్తానన్న నాయకుడు పార్టీ అసలు అతను ఉనికి లేకుండా పోయింది. అయితే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఈ కార్యకర్తలే బలం. ఈ రోజున కొంత ఆలస్యమైనప్పటికీ ఈ రోజున అధ్యక్షులు నియమించడం, మండల అధ్యక్షులు నియమించడం, అలాగే గ్రామ శాఖ అధ్యక్షులు నియమించడం, మిగిలిన కార్యవర్గం నియమించడం ఓ శుభపరిణామం. సుమారు నూట నలభై కోట్లు ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. నూట నలభై కోట్లు ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. అయితే ఓన్లీ అభివృద్ధికి మాత్రమే తీసుకురావడం జరిగింది. నూట నలభై కోట్లతో మన రహదారులు మనం వచ్చేటప్పటికి చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈరోజు రహదారులు నిర్మించుకున్నాం, అనేక రోడ్లు నిర్మించాం, అనేక రోడ్లు అనేక రోడ్లు మనం వేసుకోవడం జరిగింది. అయితే ఎక్కడికి వెళ్ళినా మా రోడ్లు వేయట్లేదు, లేకపోతే మా డ్రైన్ వేయట్లేదు అని చెప్తా ఉన్నాను. దయచేసి మన కార్యకర్తలందరికీ చెప్పేది ఒకటే, మనం ఒక్కొక్కటిగా వేసుకుంటూ వస్తున్నాం. గత ఐదేళ్లు ఈ అభివృద్ధి అనేది పూర్తిగా సర్వనాశనం చేశారు గత ప్రభుత్వం. ఈ రోజున మరి ఒక్కొక్కటిగా వేసుకుంటా వస్తున్నాం. గత ఐదేళ్లలో మన కార్యకర్తలు ఏమన్నా ప్రశ్నిద్దాం, ఏంటి దారుణం అని ప్రశ్నిద్దాం అనుకుంటుంటే గతంలో ఎక్కువ శాతం జనసేన మీద మన కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. క్రమశిక్షణ ఉన్న పార్టీ మనది. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకోండి. పక్కన వాళ్ళు వస్తుంటే ఎక్కువ పని చేస్తున్నారు, మాకు వస్తుంటే ఎక్కువ పని చేస్తున్నారు. నాకు ఇంకొకటి ఉంది, నేను ఏ గుడికన్నా వెళ్తే గతంలో నేను ఈ రాజకీయ పార్టీ మన తెలుగుదేశం పార్టీకి రాకముందు లేకపోతే రాజకీయాల్లోకి రాకముందు నేను గుడికి వెళ్తే ఒక్కడే వెళ్తాను. నాకు అదే అలవాటు అయిపోయింది, నేను ఒక్కడే వెళ్తాం. మాకు చెప్పకుండా మా ఊళ్ళో గుడికి రావడం ఏంటంటే అంటే నేను ఏం చేయను. నాకు ఆయన గుడికి వెళ్తుంటే వెంటనే సాల్వా తెస్తున్నారు, దండలు తెస్తున్నారు. దేవుడి గుడికి వచ్చి దేవుడు ఎదురుకుండా నేను దండలు వేసుకుంటాను. దయచేసి కొన్ని కొన్ని విషయాలు మీరు మనసుతో అర్థం చేసుకోండి. ఎవరిని ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని కాదు, మనం మంచి చేయాల్సి ఉంది. మనం మీ దగ్గర డబ్బులు లేకపోతే, కార్యకర్త దగ్గర మీ దగ్గర ఏమీ లేకపోతే దానికి స్వయంగా మనం ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి ఆపరేషన్ చేయించే బాధ్యత మనం తీసుకున్నాం. ఏ ప్రాణం నాకు తెలిసి ఉండగా పోనివ్వను, అడ్డు వేస్తున్నా, నా సాయశక్తులు అడ్డు వేస్తాను.
మన కార్యకర్తలుగా మనందరం కూడా మన మీద చాలా బాధ్యత ఉంది. చేతనైనంత మంచి చేద్దాం. అది చదువుల విషయంలో మొన్న కూడా నా పుట్టినరోజు రోజున నూట పదమూడు మంది పిల్లల్ని దత్తత తీసుకోవడం జరిగింది. అది నేను తీసుకోవడం కాదు, ఇక్కడ సగౌరవంగా చెప్తున్నాను. రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు, నాయకులు నాతో పాటు ఇరవై ఒక్క లక్ష ఇచ్చారు. నా సొంత డబ్బులు కాదండి అంతా. కార్యకర్తలు ఇక్కడున్న మండల ప్రెసిడెంట్లు కానీ చాలా మంది యాభై ఐదు వేలు లక్ష రూపాయలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇరవై ఒక్క లక్ష ఇచ్చారు. మనం అక్కడ వచ్చి తల్లిదండ్రులు పోయిన పిల్లల్ని పిలిచి ఏమో మీ నాన్న ఏ పార్టీ అని అడుగుతామా? వాళ్ళు చనిపోయి ఉన్నారు, మీ నాన్న ఎవరు కొట్టేశారని అడుగుతామా? అడగం కదండి. చదివిస్తున్నప్పుడు అడగం, హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఎలా అడుగుతామండి? అలాగే దయచేసి ఇప్పుడు మన అధికారంలో ఉన్నాం, ఎక్కువ మంది ఆశించవచ్చు, భంగపడద్దు. బీసీ కార్పొరేషన్ లోన్స్ కానీ, ఓసీ ఓసీ కార్పొరేషన్ లోన్స్ కానీ, కాపు కార్పొరేషన్ లోన్స్ కానీ, అలాగే ఎవరైతే బా దిగువ స్థాయిలో, ఆర్థికంగా దిగువ స్థాయిలో ఉన్నారో వాళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వండి. ఈ రోజున నేను ఉద్యోగాలు జాబ్ మేళా పెడతా ఉన్నాను. జాబ్ మేళా వెనకాల చాలా ఖర్చు ఉంటుంది, అది మీరు గమనించాలి. సుమారు నాలుగు వేల మందికి ఇప్పుడు వరకు ఉద్యోగాలు ఇచ్చాం మనం. అంటే రామచంద్రపురం నేను అన్ను, బయట నుంచి కూడా పిల్లలు వస్తున్నారు, వాళ్ళు సుమారు నాలుగు వేల మందికి ఇచ్చాం. అయితే ఇక్కడ చాలా మంది మా అబ్బాయికి జాబ్ వేయించండి అంటున్నారు. జాబ్ వేయించండి అని బయోడేటా నాకు ఇస్తున్నారు. అలాగే నేను కారులో పెడతాను, మర్చిపోతాను. ఇక్కడ మనం ఆఫీస్ తీసాం, అక్కడ వారానికి ఒకటి లేకపోతే పదిహేను రోజులకు ఒకటి జాబ్ మేళా పెడతా ఉన్నాం. ఈరోజు చూస్తే పదిహేనో తారీఖు జాబ్ మేళాలో మండపేట, రామచంద్రపురం, కాకినాడ ఇవన్నీ కూడా జాబ్స్ ఉన్నాయి, ఇంటర్కి కానీ డిగ్రీకి కానీ. మన పిల్లల్ని అలా పంపించట్లేదు. చిన్న చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళకి పద్దెనిమిది పంతొమ్మిది ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది డిగ్రీలోనే. బ్యాంకులో పనిచేసుకోవడానికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అయితే అక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళకి ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు మేము కష్టపడతాం అంటున్నారు. అయితే మీరు గమనించండి, వాళ్ళకి ఇచ్చుకుంటా వచ్చాం తప్ప మనకు రెండు చేతులు రెండు కాళ్ళు సవ్యంగా ఉన్నప్పుడు ఒక అడుగు దూరంగా వెళ్ళి ఉద్యోగం చేసుకునే పరిస్థితి మనకు ఉంది కాబట్టి అది అర్థం చేసుకుని కొంచెం దూరంగా వెళ్ళవలసిన పరిస్థితి. అయితే ఇంకా విషయానికి వస్తే వైసీపీ వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లే.
ఇక సూపర్ సిక్స్ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి మనం పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం ఇస్తామని చెప్పినప్పుడు ఎగతాళి చేశారు. ఇచ్చిన తర్వాత ఏం చేయాలో వాళ్ళకి అర్థం పరిస్థితి. సుమారు అనేక పథక సూపర్ సిక్స్ పథకాలు కానీ, ఎంఎస్ఎంఈ పార్క్ కానీ ప్రతిదీ కూడా ఒక్కడు ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. పెన్షన్లు కూడా నాలుగు వేలు వేలు ఇస్తున్నాం, ఆరు వేలు ఇస్తున్నాం, పదిహేను వేలు ఇస్తున్నాం. దయచేసి ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా మీరు ఎప్పుడైతే పెన్షన్లు ఇస్తున్నారో ఇది మన పార్టీ, మీరు వెళ్ళండి, నాకు వాళ్ళు చెప్పలేదు, వీళ్ళు చెప్పలేదు, ఈ ఎవరో కాదండి. ఈసారి కార్యవర్గం ఉంది కాబట్టి చెప్తారు. ఒకవేళ చెప్పకపోతే మీరు వెళ్ళి కూడా ఉండి ఇవ్వాల్సిన బాధ్యత మీది ఉంది. మనం ఓనర్షిప్ తీసుకోవాలి. మనం మన ప్రభుత్వంలో మంచి చేస్తున్నాం ప్రజలకి, ఆ మంచిని మీ చేతులతో ఇవ్వండి అని అడుగుతా ఉన్నాను. అయితే ఇక్కడ రాబోయే మొన్న కూడా అనేక లోన్స్ ఇవ్వడం జరిగింది, అంటే తీసుకోవడం జరిగింది. మీ ఎవరికైతే లోన్స్ కావాలన్నప్పుడు అంటే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది, మనకి లోన్లు ఈ సంవత్సరంతో ఆరు, ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి వస్తూ ఉంటాయి. కాబట్టి సమయం కోసం మనం
చాలా ఆనందం. అదేవిధంగా ఏంటంటే ఆయన పెట్టిన బాధ్యతలను ఖచ్చితంగా ఆయనకి మంచి పేరు వచ్చే విధంగా నిర్వహిస్తామని, అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు ఎలాగ మన సత్యం గారు టైం లేదంటున్నారు కాబట్టి భవిష్యత్తులో నెక్స్ట్ మీటింగ్లో ఏదన్నా సరే డిస్కస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడంతో పాటు నెక్స్ట్
మీరు కార్యకర్తలతో టౌన్లో మీటింగ్ ఎప్పుడనేది కూడా డేట్ అనౌన్స్ చేసేయండి. మీరు కూడా మీరు ఎప్పుడు పెట్టుకుంటారో కార్యకర్తలందరితో కూడా గ్రామ శాఖ ప్రెసిడెంట్లతో మీరు డేట్ అనౌన్స్ చేసారండి. ఇంకా మళ్ళీ ఆలోచించడం ఉండదు. మీరు డేట్ అనౌన్స్ చేసేసి ఏ రోజు కూర్చుంటారో చెప్పేయండి, ఆ రోజు కూర్చోండి.
ఇప్పుడు సార్ చెప్పినట్టు ఏంటంటే ఒక రెండు మూడు రోజుల్లో ఏంటంటే మొదట వార్డు నుంచి ప్రతి వార్డు నుంచి కూడా ఆ వార్డు మీటింగ్ పెట్టడంతో పాటు
దయచేసి మనతో పాటు జనసేనను కూడా కూర్చోబెట్టాలి మండల అధ్యక్షులు మీరు అందరూ కూడా. అలాగే శేఖర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ప్రపోజల్స్ వాళ్ళు తెస్తారు, మీరు కూడా జనసేనతో పాటు కూర్చుని జనసేన వాళ్ళు కలుపుకు రావాల్సిన పరిస్థితి నూటికి నూరు శాతం.
సార్ హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పినట్టు ఏంటంటే వార్డు మీటింగ్ పెట్టినప్పుడు ఏంటంటే అక్కడ లోకల్లో ఉన్న జనసేన కార్యకర్తల్ని, అదేవిధంగా ఏంటంటే జనసేన ప్రెసిడెంట్ని మన బీజేపీ ప్రెసిడెంట్ని కూడా తీసుకుని వెళ్ళి ఆ మీటింగ్ నిర్వహిస్తాం సార్. అక్కడ ఉన్న ఏంటంటే ఇబ్బందులు కానీ, అదేవిధంగా ఒక డెవలప్మెంట్ అవ్వచ్చు, లేకపోతే ఏంటంటే అక్కడ ఉన్న లోకల్గా వాళ్ళు పడే ఇబ్బందులు కానీ ఇవన్నీ తెలుసుకుని అది మీ దృష్టిలోనే నాన్నగారి దృష్టిలోనే పెడతాం సార్. ఒకవేళ రోడ్లు కానీ ఇంకోటి కానీ ఏమైనా రాసుకుని ప్రతిదీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చి దాన్ని ఏంటన్నది మీ ద్వారా ఎదురు తీసుకెళ్తాం సార్. బీజేపీని కూడా తీసుకెళ్తాం సార్. బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని తీసుకెళ్తాం సార్. దాని మీద ఏంటంటే ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. నమస్కారం సార్.
మిగతా వారు అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కమిటీలు వేయటం జరిగింది. ఈ జరిగిన తర్వాత కమిటీలు అయిన తర్వాత ఈ కమిటీలు ప్రతి విలేజ్కి వెళ్తే ప్రతి ఊరు కూడా కొంతమంది హేళనగా మాట్లాడేవారు. అసలు తెలుగుదేశం పార్టీ ఉంటుందా, మీరు ఎలా తిరుగుతున్నారు, ఇది ఏమన్నా ఉంటుందా, ప్రభుత్వం వస్తుందా అనేసి చాలా హేళనగా చూసేవారు. అటువంటిది రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎలక్షన్ జరగటం, సుభాష్ గారు ఎమ్మెల్యే కావటం, మంత్రివర్గ కావటం.
ఈరోజు క్లస్టర్లు, మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు ప్రమాణ స్వీకారానికి సభాధ్యక్షులు మినిస్టర్ గారికి, అలాగే వేదికలు ఉన్న అలాగే పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా నమస్కారాలండి. సుభాష్ గారు అలాగే పార్టీ మా మీద ఏ, ఏ బాధ్యత అయితే పెట్టారో ఆ బాధ్యత అంతా మేము తూచా పాటిస్తూ ఏదైనా మా వల్ల అయ్యే ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తూ మా వల్ల అవ్వలేని సుభాష్ గారి దృష్టి తీసుకెళ్ళి క్లియర్ చేసి ఆయనకి పార్టీకి మంచి పేరు తీసుకొస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
స్టేజ్ మీద పెద్దలందరూ సుభాష్ గారికి, సత్యం గారికి అందరికీ నా నమస్కారాలు. మంత్రి గారు చెప్పినట్టు మా మండలంలో చాలామంది ఎలక్షన్లో కష్టపడి ఈరోజు బయటకు రావట్లేదండి. అటువంటి అందరూ కూడా మాకు తెలుసు, ఎందుకంటే మా లోకలే కాబట్టి, ఎప్పటి నుంచో రాజకీయాలు ఉన్నాం కాబట్టి పెద్దవాళ్ళందరూ కూడా తెలుసు. అందరి దగ్గరికి కూడా మంత్రి గారిని, సత్యం గారిని తీసుకెళ్ళి పార్టీని వారిని బయటకు తీసుకొచ్చి పార్టీని మరింత పటిష్టపరిచి, అలాగే జనసేన టీడీపీ నాయకులందరినీ కూడా కలుపుకుని, అలాగే గ్రామ కమిటీ ప్రెసిడెంట్లు అందరినీ కూడా కలుపుకుని ఏ విధమైన వివాదాలు లేకుండా సాధ్యమైనంత వరకు మేము ఎంత చెయ్యాలో అంత చేస్తామండి. మిగతా అంతా కూడా పెద్దలు చూసుకోవాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
ఊరికే ఛార్జీలు, తర్వాత కస్టమ్ ఛార్జీలు, ఇవన్నీ కూడా మన గ్రామ కమిటీలు అన్ని.